ఓకే అండ్ మీరు రిలేషన్ ఇండస్ట్రీలో మీ ఫ్రెండ్స్తో రిలేషన్ ఎలా ఉంటుంది మీన్స్ అంటే మీరు ఒక మీ రేంజ్ ఆర్టిస్టులతో ఫ్రెండ్షిప్ ఉంటుందా లేకపోతే మీ రేంజ్ అంటే ఫైనాన్షియల్గా ఈక్వల్ ఫ్రెండ్స్ అలా చూసుకుంటారా లేకపోతే తక్కువ రేంజ్ ఆర్టిస్టులని కూడా చూసుకుంటారా లేదా ఎలాంటి రిలేషన్ మెయింటైన్ చేస్తారు ఎలాంటి ఫ్రెండ్స్ని మీరు మెయింటైన్ చేస్తారు బేసిక్గా లైఫ్ స్టైల్ ఒకేలాగా ఉండే ఫ్రెండ్సా లేకపోతే ఫైనాన్షియల్ స్టేటస్ ఒకేలా ఉండే ఫ్రెండ్సా లేదా టాలెంట్ పరంగా ఒకేలా ఉండే ఫ్రెండ్సా ఎవరిని చూజ్ చేసుకుంటారు అంటే నేను అందరితోనే మాట్లాడేస్తాను సార్ నాకు తెలియని వాళ్ళని కూడా పలకరి చేస్తాను సో అలా ఉంటుంది నాకు కింద వాళ్ళతో ఇంకెక్కువ మాట్లాడతాను చాలా క్లోజ్గా ఉంటాను దాన్ని నడుమే కొడతాను ఇలా చేసుకుని దాన్ని ఇలా తీసుకెళ్తాను వాళ్ళందరూ నేను వెళ్ళగానే వాళ్ళందరూ వచ్చేస్తారు నాకు జూనియర్ ఆర్టిస్ట్ సప్లర్ నేను చెన్నై వెళ్ళిన కొత్తలో పాపం ఆయన ఆయన స్కూట్ మీద తీసుకెళ్ళి కంపెనీ ఆర్టిస్ట్గా నేను ఇంట్రడక్షన్ చేశారండి అక్కడ యాక్ట్ చేసే జూనియర్ ఆర్టిస్టులు అందరూ నన్ను ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వాళ్ళు వాళ్ళు తింటాం మానేసి నాకు తీసుకోవచ్చు అంటే నేను ఫోర్టీన్ థర్టీన్ ఇయర్స్లో ఇండస్ట్రీకి వెళ్ళిపోయాను సార్ చిన్నదాన్ని కదా సో నేను వాళ్ళ దగ్గర పరిగెత్తుకుని వెళ్ళిపోవాలి వాళ్ళ మానవాళ్ళు కాదు అంజాండి ఇంటి పక్కన సప్లైరే ఉన్నాడు అంటే ఆయన కలవడానికి కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు వస్తూ ఉంటారు పొద్దున ప్రోగ్రామ్ చెప్తుంటారు వెళ్తూ ఉంటారు ఇంటి ముందు ఆడుకుంటూ ఉంటాం కదా సో వాళ్ళందరూ నాకు తెలుసు కదా నేను షూటింగ్ ఏ అంటే ఆంటీ ఇలా వచ్చారు అని ఏ అలా రాకూడదు నువ్వు కంపెనీ ఆర్టిస్ట్ ఆడు కూర్చో చేసుకుని కూర్చో చూడు విజయశాంతి ఎలా చేస్తుంది ఆవిడ ఎలా చేస్తున్నారు ఈవిడెలా అలా చూస్తూ ఉండాలి ఇవన్నీ నేర్పించేవాళ్ళండి పాపం వాళ్ళు నాకు ఇప్పటికీ రాలేదు అదే తింగరతనం వెంటనే వెళ్ళిపోతాను అందుకని ఇష్టం మొన్న ఒక హిందీ సినిమా చేస్తున్నా అండి ప్రభుదే ప్రభుదేవాతో ఆయన ఎవరైతే నన్ను పరిచయం చేశారో ఆవిడ చాలా సంవత్సరాలు అంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా ఆవిడ నెంబర్లు అన్నీ పోయినాయి ఆయన చనిపోయారంటే ఇల్లు ఖాళీ చేశారు నేను రెండు మూడు సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళా వాళ్ళు లేరు అక్కడ లక్కీగా ఆ షూటింగ్లో ఆవిడ ఉంది చిరుగుపోయిన చీరలు కట్టుకోవాలి మేము యాక్చువల్గా ప్రభుదేవా రీసెంట్గా ఏంటది మూవీ మన అభినేత్రి అభినేత్రి మూవీ అనమాట అండి సో దాంట్లో ఒక ముసలావిని చూపించి నాకు ఇట్లా కావాలమ్మా చీర ఇంత చిరిగిపోయి అసలు ప్రాణం ఉండకూడదు చీరలోనే ఇది చాలా రిచ్గా ఉంటుంది నాకు వద్దు అన్న విజయ్ గారు అవునా అని చెప్పేసాను ఆయన చీర చూసాను ఓకే సార్ అయితే మీ కాస్టమర్ కొంచెం నేను ఆర్టిస్ట్ అని బీ ఫీల్ అయ్యి మంచి మంచి చీరలు తెస్తున్నారు నేను వెళ్ళి గుడంలో వెతుకుని తెచ్చుకుంటాను సార్ అని వెళ్ళిపోయాను వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిన తర్వాత అమ్మ ఈ జూనియర్ ఆర్టిస్టుల మధ్యలో కూర్చో అనేసి అన్నారు అనమాట ఒక ఆవిడతో కూర్చున్నాను కూర్చున్న తర్వాత ఆవిడ మాట్లా అరే అమ్మ మీరు ఫలానా కదా అంటే అవునమ్మ అంటే కుమారి అంటే ఏం చేస్తున్నారు కుమారి అంటే ఎక్కడున్నారని అడిగితే అది ఈవిడేగా కుమారి అంటే అన్నారు నేను తిరిగి చూస్తా ఆవిడ ఆవిడ చీరనే చూశాను అంటే డైరెక్టర్ నాకు చెప్పినప్పుడు నాకు ఆ చీర మీద ఉంది తప్ప ఆవిడ ఫేస్లు నేను ఫేస్ చూడలేదు ఆవిడ కూడా ఎంత మర్యాద ఇంత నన్ను పెంచినప్పుడు ఏ పిల్ల ఏం చేస్తున్నావు ఏమే కనపడలేదు కళ్ళు రావా ఏంటి పలకరించు అని అడిగేస్తారు ఎవరైనా అయితే ఆవిడ ఒక్క మాట మాట్లాడలేదు సార్ అలాగే నుంచున్నారు నేను చీర చూసేస్తాను ఓకే ఇలాంటి చీర కావాలి ఇలాంటి జాకెట్ కాదు ఓకే అంతే తప్ప నేను ఫేస్ చూడలే వెళ్ళిపోయి గట్టిగా పట్టేసుకుని ఏడ్చేస్తాను అనమాట లొకేషన్లో ఏడ్చి మళ్ళీ ఆవిడికి డబ్బులు చేతిలో పెట్టి చీర కొనుక్కో అని చెప్పి ఆవిడకి ఇచ్చాను ఆ పక్కన ఉన్న జూనియర్ మా మీ ఆంటీకి ఇస్తావు మాకు ఇవ్వ అంటే మళ్ళీ ఆవిడకి తీసుకెళ్ళి ఇచ్చాను చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు అందుకనే నాకు ఎస్పెషలీ జూనియర్ ఆర్టిస్టులు అంటే చాలా ఇష్టం అందుకని అందరితో కలిసి తిరుగుతాను అమ్మాయిలతో అయితే బీభచ్చాం వాళ్ళు రాగానే వచ్చేస్తారు నేను అంటే నేను సెటిల్లోకి వెళ్ళగానే వాళ్ళందరూ వచ్చేస్తాను నా దగ్గరికి వచ్చేసి బాగా పలకరిస్తారు అది కాకుండా ఆడవాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయండి సార్ నేను నాకు రేంజ్లతో పని లేదు నాకు నచ్చితే రిక్షా వాళ్ళతో కూడా తిరిగేస్తూ ఉంటాను ఆకలి వేస్తే గుర్సులోకి కూడా వెళ్ళి అన్నం పెట్టమ్మా అని చెప్పి అడిగి తినేస్తాను ఆ క్యారెక్టర్ అండి నాకు డబ్బు ఉన్నవాళ్ళు డబ్బులు లేని వాళ్ళు ఆ తేడా ఉండదు అందుకే ఇండస్ట్రీలో నన్ను ఇంకా మెచ్చుకుంటున్నారు ఇంకా ఇంతమంది కొత్త డైరెక్టర్లు వచ్చినా ఇంతమంది కొత్త క్యారెక్టర్ ఆర్టిస్టులు వచ్చినా కూడా ఇంకా నాకు వేషాలు ఇస్తున్నారు వెళ్తున్నాను అంటే దట్ ఈస్ ద రీజన్ నేను చాలా డౌన్ టు ఎత్ పర్సన్ ఎవరికైనా ప్రాబ్లమ్ అంటూ వస్తే అర్ధరాత్రి అయినా ఫోన్ చేయండి నేను వస్తాను అని చెప్పే క్యారెక్టర్ అది నా కోఆర్టిస్టులు నా క్యారెక్టర్ ఆర్టిస్టులకైనా ఓకే చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులైనా ఓకే అసలు చాలా ఫ్రెండ్లీగా ఉంటాను ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు ఫస్ట్ సురేఖవాణి అండి ఇప్పుడు కంటిన్యూ అవుతున్నది అనితతో అనిత ఎవరు అనిత చలపతి బాబాయ్ తో చాలా సినిమాల్లో వైఫ్ గా చేసింది తర్వాత మనసిస్తారాలో రవిబాబు డైరెక్షన్ చేశారు కదా దాంట్లో మూడేసుకుని హీరోయిన్ చిత్రహింసలు పెడుతూ ఉంటుంది లడ్డూలా ఉంటుంది మంచి కలర్ గిల్లర్ హైట్ పర్సనాలిటీ బాగుంటుంది అనమాట అవునా కదా ఆడియన్స్ కి సరే ఓకే అట్లా ఓకే ఇంకేం అడుగుతుంది ఓకే సురేఖ గారిని అడుగుతా ఇప్పుడు ఎలా ఉంది రిలేషన్ కానీ మీ అంటే సురేఖ తనతో కూడా ఏదో చిన్న గ్యాప్ వచ్చిందని విన్నా నేను అంటే మీరు నాకు ఎవరో చెప్పారు గ్యాప్ అంటే అండి ఇద్దరు ఆడవాళ్లతో నేను అందుకే స్నేహించాను ఎందుకనో ఆ అమ్మాయి కంపెనీ నచ్చింది నాకు సురేఖ వాణి కంపెనీ నచ్చింది నాకు ఉంటే నేను హ్యాపీగా ఉంటున్నాను జనరల్గా నేను నా కంపెనీని అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు నేను తన కంపెనీ ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట నేను ఆలీ సురేఖవాని మేము ముగ్గురు మంచి ఫ్రెండ్స్ కసుకాల్లో కానీ తన మన ఇంటికి వస్తుంది మన ఇంటి ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది చిన్న గ్యాప్ ఏంటంటే నా వెనకాల సినిమా ఎన్టీఆర్ సినిమా చేస్తూ ఉన్నామండి బృందావనం సినిమా చేస్తూ ఉన్నాం అనమాట సో అప్పుడు ఏదో చిన్నగా నన్ను ఏదో అనింది అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పారు నేను అంత పట్టించుకోలేదు ఆ విషయాన్ని సో తర్వాత తర్వాత ఏంటంటే ఇంకా ఆడవాళ్ళ మెంటాలిటీ ఇలాగే ఉంటుంది మన జాగ్రత్తగా ఉంటే మంచిది కదా అని ఏంటి బాగున్నా అంటే బాగున్నాను ఇప్పుడు కూడా తను పచ్చడి బా అంటే ఒక పచ్చడి మిగతా పచ్చడి నేను పంపిస్తాను కాలీఫ్లవర్ పచ్చడి తను పెడుతుంది నాకు చాలా ఇష్టం అనమాట తను పంపిస్తుంటుంది మా పిల్లలు ఇద్దరు ఒకటే స్కూలు ఒకటే క్లాసులో వాళ్ళు అబ్బో అసలు మామూలు ఫ్రెండ్స్ కాదండి అసలు విడతీయలేనంత ఫ్రెండ్షిప్ నేను ఎంత విడదిద్దామని ట్రై చేసినా అసలు వాళ్ళిద్దరూ విడిపోవట్లం ఊరికి ఊరికి అంటే కాదు అంటే ఇష కొంచెం సాఫ్ట్ అండ్ సైలెంట్ టైప్ తను కొంచెం బోల్డ్ టైప్ సో నాలాగా ఎందుకు నా కూతుర్ని తయారు చేయాలి మీరు అన్నారు రౌడీ వీళ్ళ నా ఇందాక ఇంటర్వ్యూ మళ్ళీ నా కూతుర్ని కూడా అంటారు ఎందుకు వచ్చిన కూడా అందుకని అట్లా చిన్న చిన్న విషయాల్లో తెలియని విషయాలు చిన్నపిల్లలు కదా వాళ్ళు మాట్లాడుకున్నాడు అప్పుడు తెలియని విషయాలు ఎందుకు అట్లా ఉంటానన్నమాట కామెడీ ఏంటంటే ఈ విషయం నేను సురేఖ చెప్పే నేను స్కూల్ మార్చా పిల్లని సిక్స్త్లోనే మార్చేసాం నేను మార్చేస్తే టెన్త్ లో మళ్ళీ తీసుకొచ్చి సురేఖ అది ఆ స్కూల్లో చదవనంటుందే ఇంకా నాకు వేరే ఆప్షన్ అన్నాను నీకు కావాలంటే ఒక రోజులో మాట్లాడతాను లేదంటే వేరే బ్రాంచ్లో మాట్లాడతాను ఈ స్కూల్ మాత్రం వద్దు ప్లీజ్ ప్లీజ్ అని బతిమాలే సురేఖ అని అంటే లేదే ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు ఇక్కడే జాయిన్ చేద్దాం అంటే ప్రిన్సిపల్ దారికి వెళ్ళి చెప్పా వాళ్ళిద్దరిని ఒకటే క్లాస్లో వేయకండి వేరే వేరే క్లాస్లో వేయండి అని ఒకటే క్లాస్లో పడ్డారు మళ్ళీ మళ్ళీ అతుక్కున్నారు ఇద్దరు ఆయన కూడా ఇన్ని సంవత్సరాల్లో కూడా వాళ్ళిద్దరు వెళ్తూ ఉంటారు సు సుప్రిత మా ఇంటికి వస్తూ ఉంటుంది ఇషా వెళ్తూ ఉంటుంది బాగానే క్లోజ్గా ఉంటావు చిన్న మిస్టర్ నా వెనకాల ఎందుకు తిట్టింది బృందావనం సినిమాలో నా క్యారెక్టర్ ఆర్టిస్టులు చెప్పారు నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి నేను నడుచు లోపల అది తిట్టేస్తుంది అని చెప్పేవాళ్ళు అనమాట నేను మిగతా వాళ్ళు ఎవరైనా అయితే ఎందుకు తిడుతున్నా ప్రాబ్లం ఏంటని అడిగేస్తుందని కానీ సూర్యకంటే అంటే నాకు ఇష్టం అడగలేకపోయాను అసలు గొడవని కాదు మీరు ఎందుకు మిస్అండర్స్టాండింగ్ వచ్చిందంటే ఇట్లా జరిగిందంటే అందుకనే అన్న కానీ మేమిద్దరం ఇప్పుడు కూడా తన కంచంలో అన్నం కలిపి నాకు తినిపిస్తుంది ఎంతమంది తనకి పది మంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నా కూడా హేమక్కకి గార్లు ఇష్టం హేమక్కకి చికెన్ ఇష్టం హేమక్కనికి తలకే మాంసం వండి పంపిస్తాను అట్లా ఉంటుంది ఇప్పుడు కూడా నేను కూడా దానికి ఏదన్నా కావాలంటే ఆవకాయ పచ్చడి వాళ్ళ కూతురికి మన ఇంట్లో ఆవకాయ పచ్చడి చాలా ఇష్టం నేను డబ్బాలు డబ్బాలు దానికి పంపిస్తూ ఉంటాను మేమిత్తర అంటే నా మనసులో నేను బాధపడ్డాను ఇన్ని రోజులు తెలియలేదు మీకు ఎవరో చెప్పారు అని మీరు అడిగితే క్లారిటీ ఇచ్చాను అంత ఇంకేం లేదు మేమిద్దరం ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్ మీరు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్టులు వాళ్ళ డౌన్ఫాల్ని కూడా చూసుంటారు కదా మీ టైంలో పీక్ చూసి మీ కళ్ళ ముందే డౌన్ఫాల్ అయిన ఆర్టిస్ట్ ఎంతమంది చూసి చూసుంటారు వాళ్ళ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు ఎలా జాగ్రత్త పడతారు ఎవరిని నమ్మకూడదు మందు తాకూడదు డ్రింక్ అనేది అసలు టచ్ చేయకూడదు ఎవరిని నమ్మకూడదు అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు మన దగ్గర వస్తారు హేమగారు మీరు అసలు సూపర్ అండి అదండి ఇదే ఏదో ప్రాబ్లమ్స్లో ఉన్నానో కొంచెం ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు ఇవ్వండి అని ఎవరైనా అడిగారు అనుకోండి ఒక క్లోజ్ ఫ్రెండ్ మనం ఇచ్చామనుకోండి అవి తిరిగి రావు ఇప్పుడు సావిత్రి గారు వాణిస్ట్రీ గారు సారీ మన సావిత్రి గారు బయోపిక్లో కూడా మనం చాలా చూసాం పాప ఆవిడ ఎంతో సహాయం చేశారు అందరికీ ఆవిడ ఆ పరిస్థితులు ఉండి కూడా సహాయం చేశారు కానీ కడిగి పేరేమొచ్చిందండి సో ఇట్లా మందు తాగేసింది ఇట్లా అయిపోయింది మొత్తం డబ్బు కేర్లెస్గా ఖర్చు పెట్టేసింది ఇట్లా మాట్లాడుతున్నారు కదా సో అవన్నీ చూసి ఏంటంటే మందు తాగకూడదు లైఫ్లో మందు అనేది టచ్ చేయకూడదు ఎవరిని నమ్మకూడదు ఎంతవరకు ఉండాలి అంతవరకు త్రీకరం గారు గురించి మాట్లాడుతున్నారు కనుక ఒక పెద్ద ఆయన నాకు మామూలుగా చెప్పిన విషయం ఏంటంటే ఒకళ్ళు ఒక లక్ష రూపాయలు అడిగారు మాట వస్తుక అనుకోండి ఇంకా రావు అనుకుని ఓ పదివేలో ఐదు వేలో ఒక యాభై వేలో నీ ఇష్టం నువ్వేమనుకుంటావు ఆ అమౌంట్ ఇచ్చేసేయండి అది వస్తుందని ఎక్స్పెక్ట్ చేయదు వస్తే మళ్ళీ ఇవ్వను రాలేదనుకోండి ఓకే అని వదిలేసేయండి నేను అలాగే ఇవ్వండి ఇవ్వండి వస్తాయి మళ్ళీ వాడు ఇవ్వలేదు అనేది మనకొద్దు అని అంటారు అట్లా అంటే కొంతమంది లవ్ మందు తాగుతాం కిక్ ఎక్కుద్ది పక్కన వాడు ఎవరు నచ్చుతాడు వాడితో తిరుగుతాం లేదా వాడు లవ్ చేస్తాం లేదా పెళ్లి చేసుకోవాలనుకుంటాం వాడు వేరే వాళ్ళతో వెళ్ళిపోతాడు ఇప్పుడు మనం తట్టుకోలేక మందు కొట్టేసి దాని వెళ్ళి దాని వచ్చేసి అలా నేను చిన్నప్పుడు ఫ్రెండ్ క్యారెక్టర్ యాక్ట్ చేసినప్పుడు ఇన్ని స్టోరీలు చూశాను నా కళ్ళ ముందు జరిగింది అప్పుడు మనసులో రాసేసుకున్నా ఓ అస్సలు మన మన తరాలు ఇట్లా జరిగినాయి ఈ తరం నా కళ్ళ ముందు ఇలా జరుగుతుంది నా తరం అలా జరగకూడదు అనుకున్నాను నా తరంలో అందరూ పర్ఫెక్ట్ అందరూ చాలా తెలివైన వాళ్ళు షార్ప్గా వచ్చామా నాలుగు రూపాయలు సంపాదించుకున్నామా ఇల్లు కట్టుకున్నామా ఫ్యామిలీని చూసుకున్నామా హ్యాపీ సెటిల్ ఇప్పుడు ఈ రోజుల్లో ఏం లేవు చూడండి వాళ్ళ వాళ్ళ పడిన కష్టం మేము గారు హండ్రెడ్ పర్సెంట్ తెలివైన వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు మీకు సజెషన్స్ ఇస్తారా ఆర్టిస్ట్లు ఫైనాన్షియల్ నేను తీసుకుంటాను నాకు చాలా చెప్పాను కదా త్రివిక్రమ్ గారిని అడుగుతూ ఉంటాను సుకుమార్ గారిని అడుగుతూ ఉంటాను నేను ఏదైనా ఒక మీటింగ్కి వెళ్ళాలి ఆ మీటింగ్ లో ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు రైటర్స్ తో ఫోన్ చేస్తాను ఇట్లా ఈ టాపిక్ మీద వెళ్తున్నాను నాకు ఏదైనా కొంచెం చిన్న ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని మాట్లాడతాను అట్లా అన్ని అడుగుతానండి ఫ్యామిలీలో మంచి విషయం ఇది నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను వద్దా చైనా వద్దా పని చైనా వద్దా అట్లా ఆలోచిస్తూ ఉంటాను అడుగుతూ ఉంటాను వాళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు చాలామంది ఉన్నారండి ఏ పని చేసినా నాగార్జున గారు చెప్పే చేస్తానండి అండి ఆయన ఆయన సలహా కూడా తీసుకుంటాను అంటే ఈ రోజు వరకు వద్దులే ఇది మనకెందుకు అని ఆయన అనలేదు అంటే మరి నా నేను నా థాట్స్ అంతా బాగానే అనిపించినాయి ఏమో ఆయనకి అట్లా ఆయన అడుగుతాను అట్లా నాకు ఇండస్ట్రీ అంతా నాదండి నిజంగా నాది అదే వేషం ఇస్తేనే డైరెక్టర్ మా వాళ్ళని కాదు కదా సో ఇండస్ట్రీ మొత్తం నాది రేపు పొద్దున నాకు ఏదైనా అయ్యింది అనుకోండి ప్రతి ఇంట్లోని కన్నీటి బొట్టు పెట్టుకుంటారు నా ఇండస్ట్రీ కన్నీటి బొట్టు పెట్టుకుంటుంది నా తెలుగు రాష్ట్రాలు రెండు కన్నీటి బొట్లు పెట్టుకుంటారు నన్ను ఎవరు ఫోటోలు పర్మిషన్ కూడా అడగరు నేను ఉంగరాలు పెట్టుకోవడం చాలా రోజులు అయింది మానేసి తెలుసండి మళ్ళీ ఈ మధ్యకాలంలో పెడుతున్నాను రీజన్ ఏంటంటే వచ్చేసి లాగేసుకుని పిసికేస్తా ఉంటారు అండి అభిమానంతో ఆడవాళ్ళు కూడా అని ఎలా కొట్టేసుకుని నొక్కేస్తారు ఇక్కడ అంత ఘాట్లు పడిపోతాయి నాకు లోపల ఏమ్మా మంగరం ఎలా ఉన్నామ్మా ఏంటమ్మా ఏ రా మా ఫోటో దిగుతా లాక్కెళ్ళిపోతారు అసలు నాకు పర్మిషన్ ఉండదు నా విషయంలో వాళ్ళకి మీరేమో నేను రౌడీ గీడీ అంటారు అసలు వాళ్ళేమో అసలు మా అమ్మాయి మా అమ్మాయిని లాక్కెళ్ళిపోతారు నేను ఎప్పుడు అంటూ ఉంటాను భగవంతుడి బాగుంటే సూపర్ ఇంకో పది మందికి పెట్టేస్తాను ఒకవేళ నాకు ఏదైనా అయితే కానీ ఇంతమంది ఉన్నారు నన్ను చూసుకోవడానికి అని ధైర్యం అనమాట అందుకే నాకు ఎప్పుడు డల్నెస్ కానీ బాధ కానీ పెద్దగా అనిపించు